యూరోపియన్ యూనియన్లో సభ్యత్వం కోసం అల్బేనియా రెండు వేల పద్నాలుగులో అప్లై చేసుకుంది. అయితే వాళ్ళకి ఆ సభ్యత్వం రావాలి అంటే ఆ దేశంలో ఉన్నటువంటి అవినీతి, మరీ ముఖ్యంగా ఈ కాంట్రాక్టర్లలో, ప్రభుత్వ కాంట్రాక్టర్లో అవినీతి అనేది చాలా ఎక్కువగా ఉంది. ఆ అవినీతి డబ్బు వల్ల డ్రగ్సు, ఆయుధాల అక్రమ రవాణా, మనీ లాండరింగ్ ఇవన్నీ పెట్టరేగిపోతూ ఉన్నాయి అక్కడ. సో యూరోపియన్ యూనియన్లో సభ్యత్వం రావాలంటే ఇదంతా అడ్డంకిగా మారింది. సో ఈ క్రమంలో అక్కడ ప్రస్తుత ప్రధాని ఏం ఆలోచించారు? అవినీతి అరికట్టాలి, ప్రభుత్వ పాలనలో పారదర్శకత పెంచాలి అని కొత్తగా క్రియేటివ్గా ఆలోచించి ఒక ఏఐ ప్రయోగాన్ని చేశారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో ఒక ఏఐ ప్రయోగాన్ని చేశారు. అంటే ఏం చేశారు ఇప్పుడు? ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో డియోల్లా అనే ఒక ఒక ఈ అల్బేనియా ప్లాట్ఫామ్లో డిఎల్లా అనే వాళ్ళను రెండు వేల ఇరవై ఐదు జనవరి పంతొమ్మిదిన వర్చువల్ అసిస్టెంట్గా ప్రవేశపెట్టారు. అల్బేనియా అంటే అక్కడ భా డియోల్లా అంటే అక్కడ భాషలో సూర్యుడు అట. డియోల్లాను జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున వర్చువల్ అసిస్టెంట్గా, అంటే ఇది పౌరులు, వ్యాపారులకు ప్రభుత్వ సేవలు డిజిటల్గా అందించడానికి ఇది సహాయం చేస్తుంది. అయితే ఆ తర్వాత ఏం చేశారు? మరింతగా మరింత టెక్నాలజీని జోడించి మైక్రోసాఫ్ట్తో దీన్ని మరింత ఆధునిక సాంకేతికత జోడించి లాస్ట్కి ఏం చేశారు? సెప్టెంబర్ పదకొండవ తేదీన ఇదే సంవత్సరం డిఎల్ఆను పబ్లిక్ ప్రొక్యూర్మెంట్కు మినిస్టర్ని చేశారు. ఏ ప్రపంచంలో తొలి cabinet minister, A I minister. Public procurement అంటే ప్రభుత్వ కాంట్రాక్టర్లకు సంబంధించి మినిస్టర్గా సెప్టెంబర్ పదకొండవ తేదీ ఈ ఆల్బేనియాను ప్రకటించారు. ప్రకటించి మొత్తం ఈ కాంట్రాక్ట్లన్నీ కూడా ఆ మంత్రికి బదిలీ చేయాలి, మొత్తం అన్నీ తానే స్క్రూటినీ చేసి కాంట్రాక్ట్లు కాంట్రాక్టర్లకు అలొకేట్ చేస్తుంది అని.
సెప్టెంబర్ పదకొండు మినిస్టర్గా నియమిస్తే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పద్దెనిమిదిన ఈ డిఎల్లో ఈ ఏఐ మినిస్టర్ అక్కడ పార్లమెంట్లో మొదటి స్పీచ్ కూడా ఇచ్చిందట. అక్కడ విపక్ష ఎంపీల అరుపులు, కేకలు, అవి విసిరేసి ఇవి వేసేసి కోర్టుకి వెళ్ళి అకౌంటబిలిటీ ఎట్లుంటుంది, ఏఐకి ఏమైనా కనుక దేశ సభ్యత్వం ఉంటుందా వాటి అని చెప్పి మొత్తం మీద వివాదాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో ఆయన నియమించి నెల అయింది కదా, నెల తర్వాత ఇప్పుడు అక్కడ ఆ ఆ దేశ ప్రధానమంత్రి ఒక సంచలన ప్రకటన చేశారు. డిఎల్ ఆ నెల తప్పిందని ఎనభై మూడు మంది పిల్లల్ని కనబోతున్నారంటూ ఒక ప్రకటన చేశారు. అల్బేనియా ప్రధాని ఎడీ రామా బెర్లిన్లో జరిగిన గ్లోబల్ డైలాగ్ సమావేశంలో ఈ సంచలన ప్రకటన అనేది చేశారు. ఆమె గర్భవతి అని, ఎనభై మూడు మంది పిల్లల్ని కనబోతున్నారు అని. అంటే ఆమె ద్వారా ఎనభై మూడు మంది పిల్లలను పుట్టిస్తారట, వాళ్ళను పార్లమెంట్లోకి వదులుతారట. ఒక్కో సోషలిస్టు పార్టీ పార్లమెంటు సభ్యునికి ఒక్కో అసిస్టెంట్ నియమిస్తారట. డిఎల్ల ద్వారా మేము ఒక పెద్ద ప్రయోగం చేసాం. ఆమె ఇప్పుడు ప ఎనభై మూడు మంది పిల్లలతో గర్భవతి అయింది. పుట్టబోయే ఏఐ సంతానాన్ని సహాయకులుగా అంటే అసిస్టెంట్లుగా నియమించబోతూ ఉన్నాం. వాళ్ళు పార్లమెంట్ సమావేశాల్లో పాల్గొంటారు ఒక సభ్యుడికి అసిస్టెంట్గా. ఆ సభ్యుడు గైర్హాజరయ్యారు అనుకుందాం, అప్పుడు పార్లమెంటులో జరిగిన చర్చలన్నింటినీ ఈ సహాయకుడు రికార్డ్ చేసి తగిన సలహాలు సూచనలు పార్లమెంట్ సభ్యుడికి ఇస్తారట. అంటే ఇప్పుడు ఒకవేళ కాఫీ తాగాకి వెళ్ళారు, తిరిగి రావడం టైంకి మర్చిపోయినాను అనుకో ఎంపీ, ఈ ఏఐ పిల్లోడే ఆ టైం గుర్తు చేస్తారు. అయినా ఎంపీ పనుండి బయటే ఉండిపోతే ఈ హాల్లో ఏం జరిగింది, ఎవరేం మాట్లాడారు, ఎవరి మాటలకు ప్రతిస్పందించాలి, ఎవరి మాటలకు ప్రతిస్పందించకూడదు, ఏది సీరియస్ ఉంది ఏది లేదు అని అన్నీ ఈ ఎంపీకి చెబుతారంట. ఈ పుట్టబోయే ఎనభై మంది ఎనభై మూడు మంది పిల్లలు ఉన్నారు కదా, ఏఐ ఏఐ వాళ్ళు వాళ్ళు చెబుతారట. ఒరే నీ పాసుగుల భలే ఉంది కదా. రాంగ రాంగ మనుషులుగానే ఏఐలుగా తయారైపోతున్నారా? ప్రపంచంలోనే మొదటి ఏఐ మినిస్టర్, ప్రపంచంలోనే మొదటిసారి పార్లమెంట్లో ఒక సభ్యుడికి అసిస్టెంట్ నియమించి వాళ్ళ ప అధికార పార్టీ సభ్యులకి, ఎందుకంటే విపక్షాలు ఇటు వ్యతిరేకిస్తున్నాయి కదా, వీళ్లకు నియమిస్తున్నారట. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరు వరకు మొత్తం అంతా కనుక పార్లమెంట్లో అసిస్టెంట్లందరినీ ఏఐతో నింపేస్తూ ఉన్నారట, అవినీతిని అరికట్టడం కోసం.